Hi friends, welcome to Sai Poojitha Rythu channel. YPR గారి బుల్స్ అండి. వైపిఆర్ గారు నాదర్గల్ గ్రామం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వాళ్ళండి. ఇవి వచ్చేటప్పుడు సీనియర్ గిత్త అండి. మొత్తం వైపిఆర్ గారి దగ్గర రెండు జతలు ఉన్నాయండి. ఒక జత వచ్చేటప్పుడు సీనియరు, ఒక జత వచ్చేటప్పుడు కేటగిరీ. ఇవి సీనియర్ గిత్తలు. ఇది మరియు పక్కన బోర్డు ఉంది కదా అది, ఈ రెండు జత కలిపి సీనియర్ గిత్తలు అండి. అవతల రెండు వచ్చేటప్పటికి కేటగిరీ గిత్తలు అండి. ప్రస్తుతానికి రెండు జతలే ఉన్నాయండి. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి సీనియర్ గిత్త, ఇవి వచ్చేటప్పటికి కేటగిరీ గిత్త అండి. ఇది మంచి సైజు గిత్త అండి. 60 పైన ఉంటుంది. 61, 62, 62, 62, 63 టచ్ అవుతుంది అనుకుంటా ఈజీగా. ఇదిగో కేటగిరీ గిత్త అండి. మొత్తం రెండు జతలే అండి వైపిఆర్ గారి దగ్గర ఉన్నాయి. ఒక జత కేటగిరీ, ఒక జత సీనియరు. అండ్ వైపిఆర్ గారి షెడ్డు మరియు బేటాలు వేసే వీడియో, వాళ్ళ ఫాము మొత్తం నేను చూపిస్తానండి. మొత్తం వీడియో తీశాను నేను. టైం పట్టిద్దండి కాస్త రావడానికి, సంక్రాంతికి వస్తారంట. సార్ బిజీగా ఉన్నారు, నేను మాట్లాడదామంటే నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్తాను, వెళ్ళి సార్ గారితో క్లియర్గా మాట్లాడతాను. ఒక ఇంటర్వ్యూ అడుగుదాం అనుకుంటున్నాను, కానీ సార్ గారు బిజీగా ఉంటున్నారు. నెక్స్ట్ టైం నేను ప్లాన్ చేస్తాను. ఈ గిత్త చాలా బాగుందండి. 4 టెంపర్ గిత్తలే అండి, మంచి పవర్ టెంపర్ గిత్తలు. ఫామ్ కూడా చాలా పెద్దదండి, ఎకరాలు ఎన్నో ఉంటాయి, దగ్గర దగ్గర 10-20 ఎకరాలు ఉండొచ్చు మొత్తం మీద. మొత్తం 3 ఫామ్లు టైప్లో పెట్టారు. ఒక దాంట్లోనేమో బేటాలు, ఆవులు ఇలాంటివి కట్టేసుకొని, ఒక దాంట్లోనేమో గేదెలు కట్టేసుకొని. ఇది వచ్చేటప్పటికి షో కోసం పెట్టారండి. ఇది నాటు బండి వాళ్ళ దగ్గర ఉన్నది, ఇప్పుడు వాడతలేదంట. సో అందుకని చెప్పేసి ఇలా పెట్టేశారు దాన్ని.
ఇది నాటు బండి. ఇది వచ్చేటప్పుడు గిత్తలు లోపల రేత్రిపూట లోపల కట్టేసేదండి. రెండు సైడ్స్ ఉన్నాయి, ఆ సైడ్ కూడా ఉంది, నేను తీయలేదు, ఒక సైడ్ ఏమో తీసాను, ఆ సైడ్ మేత ఉంది. ఇది వచ్చేటప్పుడు బేటాలు వేసే వీడియో అండి. బేటాలు వేసే కోర్టు, బేటాలు వేసే కోర్టు. మొత్తం 3 బండ్లు ఉన్నాయి. పెద్ద బండ, మీడియం బండ, ఇది వచ్చేటప్పటికి కేటగిరీ టైప్లో బండ అనుకుంటా, లేదా సబ్ జూనియర్ ఏమైనా ఉంటుంది ఇది. అదే ఇది వచ్చేటప్పుడు సీనియర్ బండి అండి, పెద్దది. దానికన్నా ఇందాక చూపించిన దానికన్నా ఇది పెద్దది అనమాట. ఇది కొంచెం పెద్దది. బార్ బండ్లు అండి అన్ని 3. ఇది వచ్చేటప్పటికి చిన్న బండ, అది 2 పళ్ళు 4 పళ్ళు అయి ఉంటుంది బండి ఇది. ఇది వచ్చేటప్పుడు కోర్టు అండి. కోర్టు వచ్చేటప్పటికి 350 కోర్టు ఏమో ఉన్నట్టుంది ఇది. నేను లెక్కేసాను, 50 అడుగులు 50 అడుగులు చొప్పున లెక్కేసాను. 350 చిల్లర ఏమో ఉంటుంది, 350 400 ఉన్నట్టుంది కోర్టు ఇది. కోర్టు అయితే నెంబర్ 1గా ఉందండి అసలు, నెంబర్ 1 కోర్టు అసలు చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. చుట్టూ అన్నీ మామిడి చెట్లు, టేకు, కొబ్బరి చెట్లు ఉన్నాయి. అవి కూడా నేను చూపిస్తాను చూడండి. ఇవన్నీ మామిడి చెట్లు, ఇవన్నీ కొబ్బరి చెట్లు. గట్టు మీద కొబ్బరి చెట్లు పెట్టారు. లోపల ఫామ్లోనేమో టేకు చెట్లు, జీడిపప్పు, బాదం పప్పు చెట్లు పెట్టినట్టున్నారు కొన్ని కొన్ని. ఇవన్నీ చూడండి, బాగా నీట్గా కోట్ రెడీ చేశారు, దున్నారు ఈ చెట్ల దగ్గర కూడా. మరి ఇక్కడ ఎద్దులు ఆవులు కట్టేసేది కూడా ఇది ఉంది. ఈ ఫామ్ వేరు, ఇందా నేను చూపించిన ఫామ్ వేరు ఉంది. దీని సపరేట్ గేట్ ఉంటుంది, దానికి సపరేట్ గేట్ ఉంటుంది. అంటే దీంట్లోంచి దాంట్లోకి వెళ్ళొచ్చు, మనిషి వెళ్ళేలాగా పెట్టారు. కానీ ఆ ఫామ్ సపరేట్గా ఉంది, ఈ ఫామ్ సపరేట్గా ఉందండి. ఇదిగోండి, ఇక్కడికి వచ్చేటప్పటికి పగలపూట కట్టేస్తారు అనుకుంటా.